ప్రముఖ సీరియల్ నటి aishwarya కేసు రోజుకో మలుపు తిరుగుతున్న నేపథ్యంలో aishwarya అతని భర్త మాట్లాడినటువంటి ఒక ఆడియో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ అవుతున్న నేపథ్యంలో అసలు aishwarya కేసులో తప్పెవరిది, ఎవరి వల్ల aishwarya జీవితం నాశనమైంది అనే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ప్రముఖ సీరియల్ నటి aishwarya కేసు రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. నిన్న మొన్నటి వరకు భర్త ఆవిడ మీద ఆరోపణలు చేశారు. ఈరోజేమో ఒక ఆడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఆ ఆడియో ప్రకారంగా చూస్తే తప్పేమో భర్తదిలాగా ఉంది. అసలు ఏంటి మేడం ఈ aishwarya వివాదంలో తప్పెవరిది, ఎవరి వల్ల ఆవిడ జీవితం నాశనం అయింది అంటే ఏం చెప్తారు?
ఎవరి వల్ల నాశనం అవడం లేదు, భర్తే ఇంకెవరున్నారు, భర్త వల్ల జరిగింది. సో కాల్డ్ భర్త, భర్త అనబడే భర్త, ఆ భర్త వల్ల, ఆ మహానుభావుడు వల్ల ఇలా జరిగింది. ఆ మహానుభావుడు చాలా చాలా తెలివిగా ఉన్నాడు. ఆ తెలివైన మహానుభావుడికి ఈ టీఆర్పీ రేట్ల కోసం కావచ్చు, లేకపోతే దేనికోసం కావచ్చు, కొన్ని సోషల్ మీడియా వేదికలు కూడా అతనికి బాగా తోడ్పాటునివ్వటం కూడా ఒక కారణం. ఇంకొకటి అతను అనుకున్నది ఏంటి అంటే, ఎలాగూ సీరియల్స్లో చేసే అమ్మాయి, ఈ అమ్మాయికి నిన్న మనం ఇదంతా మాట్లాడుకున్నాం, అవి ఏం లెక్క ఉంటుంది, నేను ఇంకా మంచి బేరం తీసుకొస్తాను ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి ద్వారా తను సెటిల్ అయిపోవాలి అనుకున్నాడు.
అవును, ఓకే,
అనుకుని చేశాడు. చేస్తే ఆ అమ్మాయికి నచ్చలేదు. నచ్చక వారించు కుదరదు అన్నది, తగాదా అయ్యింది.
వారించింది,
నిన్న సాయంత్రం వాళ్ళ నాన్న aishwarya ఫాదరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూ వింటే, మీరు ఎవరిది తప్పై ఉంటుంది అని నిన్న మీరు అడిగితే నేను గన్ షాట్గా ఏమన్నాను, ఆడవాళ్ళందరూ మంచివాళ్ళని కాదు, తప్పులు ఉండవని కాదు, కానీ ఇలాంటి విషయాల్లో మగవాళ్ళదే ఖచ్చితంగా తప్పు ఉంటుంది అని చెప్పి నేను అన్నాను. అది అద్దం పట్టినట్టు ఉంది కేసు, ఆ మాటకి అద్దం పట్టినట్టు ఉంది.
ఎగ్జాక్ట్. వాళ్ళ నాన్న చేసిన ప్రతి కమెంట్ కూడా
ప్రతి కామెంట్ కూడా చూస్తే, ఎన్నాళ్ళు అయిందండి గొడవలు పట్టడం మొదలెట్టి వీళ్ళు అంటే, మూడో రోజునే అండి అని చెప్పాడు ఆయన. మూడో రోజు నుంచే గొడవ అండి అని చెప్పాడు. గొడవ అండి అని చెప్పి ఆ తర్వాత తను అనుకున్నట్లుగా వ్యవహారాలు నడవట్లేదు అని చెప్పి ఆ అమ్మాయిని ఇంటి దగ్గరే ఉండి మా ఇంటికి తనడానికి వచ్చాడు. సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉంది.
అని ఆయన చెప్పారు. ఇంకా చాలా ఆరోపణలు చేశారు. అయితే ఇతనికి ఏం అర్థమైంది అంటే, ఇప్పుడు నేను చేసిన దానికి వీళ్ళు వదిలేలా లేరు. పోలీసుల దాకా వెళ్ళారు. పోలీసుల దాకా వెళ్ళిన తర్వాత తీగలాగితే డొంక కదులుతుంది. అందుకోసం వీడు తెలివిగా ఏం చేశాడు అంటే, ఇలా పబ్లిక్ చేసేస్తే అమ్మాయి కాళ్ళబేరానికి వస్తుంది అనుకున్నాడు. అనుకుని పబ్లిక్ చేశాడు.
అంటే ఆ ఆడియో ఉన్న సంగతి తెలీదా?
లేదు అంటే ఏమనుకున్నాడు అంటే, ఇది ఇట్లా బయటికి రాగానే తనకి సీరియల్ అవకాశాలు పోతాయనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో పరువనో మర్యాదనో వాళ్ళు వెనక్కి తగ్గుతారు, తగ్గి రాజీకి వస్తారు, తనకి ఎంతో కొంత ఇచ్చి వదిలించుకుంటారు అని చెప్పి అతను ప్లాన్ వేశాడు.
ఓకే.
కానీ కేసు పెట్టింది వాళ్ళు ఫస్ట్,
aishwarya తరపు వాళ్ళు.
aishwarya తరఫు వాళ్ళు కేసు పెట్టారు. కేసు పెడితే ఈ మహానుభావుడికి పోలీసులకి టైం ఇవ్వటానికి కుదరలా కౌన్సిలింగ్ పిలిస్తే.
ఓకే.
కానీ స్టూడియోల చుట్టూ తిరగడం మొదలెట్టాడు. ఎందుకు ఆ అమ్మాయికి ఏదైతే పబ్లిసిటీ అవసరమైన పబ్లిసిటీ ఉందో ఆ పబ్లిసిటీని పబ్లిసిటీతో కొడదాం అనుకున్నాడు మహానుభావుడు.
ఓకే.
అమ్మాయికి ఒక నెగిటివ్ పబ్లిసిటీ తీసుకొద్దాం అనుకున్నాడు. తీసుకురావటం మొదలవగానే ఆ అమ్మాయి ఇంకా చచ్చుకుంటా వచ్చేసేసి లేదు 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 నీకేం కావాలి అని చెప్పి అడుగుతుంది అని ప్లాన్ వేసాడు. ఆ ప్లాన్లో భాగంగానే వచ్చాడు మీడియాకి. వచ్చి వాళ్ళ అమ్మతోటి నాన్నతోటి జాలి కథలని తెప్పించాడు. మా గుండెల మీద తన్నింది అది ఇది అని వాళ్ళ అమ్మ చెప్పింది.
సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు.
సిగరెట్లు తాగుతుంది, మందు తాగుతుంది, ఇవన్నీ అయితే వీళ్ళు దారికి వస్తారనుకున్నారు. వీళ్ళు అనుకుని ఈ గేమ్ ప్లాన్ స్టార్ట్ చేశారు. తీరా చూస్తే ఏదో ఐవారిని చేయబోతే కోతయింది అన్నట్లు ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ మాట్లాడడం మొదలెట్టారు. ఇవాళ aishwarya కూడా మీడియాకు వచ్చి మాట్లాడడం మొదలెట్టింది. మాట్లాడి అసలు నేను సిగరెట్లు తాగుతాను, మందు తాగుతాను, నా క్యారెక్టర్ మంచిది కాదు, నాకు వాళ్ళతో సంబంధం ఉంది వీళ్ళతో సంబంధం ఉంది అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా ఇతను. అసలు ఇతనే నన్ను తాకట్టు పెట్టాలని చూశాడు, 2 లక్షలకి బేరం పట్టుకొచ్చాడు. ఇతను ఒక స్పాలో పనిచేస్తాడు కానీ స్పానే నాదని చెప్పాడు. చెప్పి ఆ స్పాలో ఏం లేదు, జస్ట్ నువ్వు వచ్చి అట్లా నుంచుంటే చాలు మనకు డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పాడు. చీ నా ఖరీదు 2 లక్షలా, ఇలా 2 లక్షలకి నన్ను ఖరీదు కడతావా నువ్వు అని చెప్పి నేను అన్నాను. ఆ ఆడియో నా దగ్గర ఉంది అని చెప్పి ఆ అమ్మాయి ఆడియో రిలీజ్ చేసింది బయటికి. ఎలాగో పోయింది పరువు, ఇంక ఇప్పుడు నిండా మునిగాక చలే ఉంది అనుకుంది ఆ అమ్మాయి. ఆడియో తీసి బయట పెట్టింది. కానీ ఇతనికి అర్థం కానిది ఏంటంటే, ఇతను ఊహించింది ఏంటి అంటే అసలు ఈ అమ్మాయి ఇంతకు తెగిస్తుందని అనుకోలే అతను. అనుకోక అవకాశాలు పోతాయేమోననే భయంతో కాళ్ళబేరానికి వచ్చేసేసి ఎంతో కొంత ఇచ్చి నన్ను వదిలించుకుంటుంది అనుకున్నాడు వీడు. ఇది ఒక లాభసాటి బేరం, 4 రోజుల వ్యవహారానికి 4 డబ్బులు వచ్చి పడుతున్నాయి, కొన్నాళ్ళు జల్సా చేయొచ్చు, ఈలోపు ఇంకో అమ్మాయి దొరుకుతుంది అని ప్లాన్ వేశాడు. అది కాస్త ఏదో డామిట్ కథ అడ్డం తిరిగింది లాగా అయ్యింది చివరికి. అయ్యి ఇప్పుడు ఈ అమ్మాయి మీడియాలోకి వచ్చింది. వచ్చి ఈ అమ్మాయి కూడా చెప్పింది. కానీ వీటన్నిటికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, అసలు అతనికి మీడియాతో ఏం పని ఇప్పుడు? అసలు మీడియాతో అవసరం ఏంటి? ఇప్పుడు అతను వెళ్ళాడు కాబట్టి ఆ అమ్మాయి కూడా వచ్చింది.
అంటే అతను చెప్తున్న వర్షన్ ఏంటంటే aishwarya వేరే వ్యక్తితో వివాహేతర సంబంధం పెట్టుకుందో, ఆ వ్యక్తి మీడియాకి సంబంధించిన వ్యక్తి, సో వాళ్ళు నన్ను నా గొంతు నొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ.
ఏమన్నా కానివ్వండి, మీడియాకి సంబంధించిన రియల్ ఎస్టేట్ మనిషి అని చెప్పాడు కదా.
గతంలో మీడియాలో పనిచేశాడు, రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు ఇప్పుడు అంటూ అది అతని వర్షన్ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాడు.
అవును, అతని మీద కేసు వేయొచ్చు కదా, అతని మీద కేసు వేయొచ్చు కదా, అతని మీద కూడా. ఇట్లా నా కుటుంబ వ్యవహారాల్లో అతను అనవసరంగా జోక్యం చేసుకుంటున్నాడు, నాకు ప్రాణహాని ఉంది, నువ్వు 100 చెప్పుకో. నువ్వు అసలు మీడియాకి రావాల్సిన అవసరం ఏంటి? ఆ అమ్మాయి ఎలాగా, ఆ అమ్మాయి అలాగా, ఈ ఫోటోలు ఇది, ఆ అమ్మాయి ప్రైవేట్ లైఫ్ని నువ్వు పబ్లిక్ చేసే హక్కు నీకు ఎవరిచ్చారు? నీకు ఇవ్వలేదు ఆ హక్కు. అసలు ఎలా నువ్వు అంత ప్రయత్నం చేస్తావు, అంత ధైర్యం చేస్తావు నువ్వు? అంటే ఇక్కడ వ్యవస్థలన్నీ పుచ్చుబట్టిపోయి పురుగులు పడిపోయి ఉన్నాయి. తలుచుకుంటే అంత బాధ అనిపిస్తుంది. అసలు మీకు ఒక ప్రైవేట్ లైఫ్, ఒక పబ్లిక్ లైఫ్కి తేడా తెలీదా? అసలు ఏది గోప్యత పాటించాలి, ఏది అందరికీ చెప్పాలి అని. ఇప్పుడు మా దగ్గరికి ఎంతోమంది కౌన్సిలింగ్కి వస్తారండి. మాకున్న రూల్ ఏంటంటే తెలుసా అండి, కౌన్సిలింగ్లో అసలు మీరు ఇది ఇంకెవరికీ చెప్పకూడదు, వాళ్ళ అనుమతి లేకుండా వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా చెప్పకూడదు. అంటే మీరు ఎంత గోప్యత పాటిస్తారు అనే దాన్ని బట్టి మీరు అసలు నిజమైన కౌన్సిలరా కాదా అనేది.
అవును,
అది అంటే ప్రొఫెషనల్ కౌన్సిలింగ్ గురించి నేను మాట్లాడుతున్నా.
ఎగ్జాక్ట్లీ.
ప్రొఫెషనల్ కౌన్సిలింగ్లో ఏంటి అంటే ఒక బాధితురాలు మాతో ఏవైతే పంచుకుంటుందో అవి మేము సంబంధం లేని వ్యక్తులకు చెప్పకూడదు. ఇప్పుడు ఈ ప్రపంచం చూసే ప్రపంచం అంతా సంబంధం లేని ప్రపంచం, ఆ అమ్మాయికి కానీ ఆ అబ్బాయికి కానీ.
అవును.
ఆ అమ్మాయి ఎంత సీరియల్స్లో యాక్ట్ చేస్తే మట్టుకు నువ్వు ఆ అమ్మాయి ప్రైవేట్ లైఫ్ని తీసుకొచ్చి పబ్లిక్ చేస్తావా? ఈ పబ్లిక్ చేయాలని అతను అనుకుంటే పబ్లిక్ చేస్తారా జనాలు? కొంతమంది వ్యాపార దృక్పథంతో. ఇది ఏమాత్రం సమర్థనీయమైన విషయం కాదండి. అందుకే నేను వ్యవస్థలు పుచ్చిపోయినాయి అంటుంది. అసలు ఇప్పుడు అతన్ని కౌన్సిలింగ్కి రప్పించలేరా పోలీసులు నిజంగా తలుచుకుంటే? ఎంతసేపు కావాలి చెప్పండి?
అవును.
ఇప్పుడు మీకు దొంగతనాలు చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి దొంగ ఉండడు, భార్యనో భర్తనో, భార్యని పిల్లల్ని లేదంటే ఇతర కుటుంబ సభ్యుల్ని ఎంత హింసిస్తారండి పోలీసులు. వాళ్ళు వచ్చేదాకా ఆ భయానికి వస్తారు వాళ్ళు వెనక్కి.
అవును.
మీరు అంత మూర్ఖమైన పని చేయక్కర్లా. అసలు అతన్ని మీరు పిలిపించుకుని మాట్లాడలేరా? మాట్లాడి ఉండి ఉంటే గనక అతనికి ఇంత ధైర్యం ఎక్కడొచ్చేది? ఈ పోలీస్ స్టేషన్స్లో కుటుంబ వ్యవహారాలకు సంబంధించిన విషయము అంటే ఆఖరి ప్రిఫరెన్స్.
ఎగ్జాక్ట్లీ.
మొదటి ప్రిఫరెన్స్ ఏంటి అంటే మంత్రి గారి కుక్క చచ్చిపోతే అది పెద్ద విషయం, లేదు అంటే మీకు వాటాలు వచ్చే విషయాల దగ్గర మీకు అది ప్రిఫరెన్సు.
అంతేగాని ఈ విషయాలకు ప్రిఫరెన్స్ లేదు. ఆఖరికి నగలు పోయినాయి అని కేసు పెడితే కూడా నగలు పంచుకుంటానికి కూడా ఆ కేసు తొందరగానే సాల్వ్ చేస్తారు మీరు. ఏమి ఈ విషయం ఎందుకు అంత సీరియస్గా తీసుకోరు మీరు అసలు? ఈ విషయానికి ఒకటి, ఆడపిల్లల మీద ఏమైనా కామెంట్స్ చేసేవాళ్ళు ఈవి టీచర్స్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఏమైనా కంప్లైంట్ చేశారనుకోండి, అసలు మీరేం చేశారు అని మొదలెడతారు. అట్లా కాకుండా అతనికి లీనియన్స్ ఇవ్వకోకుండా ఉంటే గనక వాడు ఆ తర్వాత యాసిడ్ బాటిల్ దాకా వెళ్లకుండా ఉంటాడు. మొదలయ్యేది చిన్న దగ్గరే, తోటకూర దొంగతనం కదా మొదలయ్యేది.
అవును.
నా బాధ అంతా అది. ఇప్పుడు అతను వచ్చాడు, అతను ఒక తెలివితో ఒక స్ట్రాటజీతో వచ్చాడు మీడియాకి. మీడియా వాళ్ళు ఎంకరేజ్ చేయడము తప్పు, అలాగే పోలీసులు ప్రేక్ష పాత్ర వహిస్తున్నారు. ఇప్పుడు 3 రోజుల నుంచి రచ్చ జరుగుతూ ఉంది టీవీలో.
అవును.
రచ్చ జరుగుతుంటే ఆ కేసు పెట్టిన ఏ పోలీస్ స్టేషన్లో అయితే ఈ అమ్మాయి కేసు పెట్టిందో అసలు వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ కావట్లేదు, అసలు వాళ్ళు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
వాళ్ళు యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు?
నీకు ఎవరిచ్చారా ఈ హక్కు? ఆ అమ్మాయి ప్రైవేట్ లైఫ్ని తీసుకెళ్ళి పబ్లిక్లో పెట్టాల్సిన అవసరం ఏంటి అని. అంటే ఈ మొత్తానికి కారణం ఏంటి అంటే అతను ఒక లాయర్ ద్వారా ఈ తతంగం అంతా నడిపిస్తున్నాడు.
ఓకే.
ఏంటి అంటే భార్యకి దురలవాట్లు ఉంటే కూడా అది క్రూయల్టీ కింద వస్తుంది.
ఓకే.
అలాగే భర్తకి చెప్పకుండా ఇల్లు మారిందనుకోండి భార్య, అది క్రూయల్టీ కిందకు వస్తుంది. అత్త మామల్ని గౌరవించలేదనుకోండి, అది క్రూయల్టీ కిందకు వస్తుంది. అలాగే భర్తని తను ఉంటున్న ఇంట్లోకి రానివ్వకపోతే కూడా క్రూయల్టీ కిందకు వస్తుంది. ఇతను క్రూయల్టీ గ్రౌండ్స్ కింద ఫస్ట్ ఈ అమ్మాయి కేసు పెట్టింది కదా, దానికి కౌంటర్ కేసు ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాడు ఇదంతా ఈ మీడియాలోకి వచ్చి.
ఓకే.
అవే మాటలు చెప్తున్నాడు చూడండి, ఇల్లు మారిపోయింది ఆ అమ్మాయి, కానీ నేను ఇల్లు మారిపోతే కూడా, ఇల్లు మారిన సంగతి నాకు ఎలా తెలిసింది అంటే నేను గిఫ్ట్లు తీసుకుని వెళ్ళాను, గిఫ్ట్లు తీసుకొని వెళ్తే ఇల్లు మారిపోయినట్టు తెలిసింది నాకు. ఎంత అమాయక చక్రవర్తిలాగా మాట్లాడుతున్నాడు. నిన్న కూడా మాట్లాడుకున్నాం, వాళ్ళ అమ్మే చెప్పింది మా అమ్మాయికి సిగరెట్లు తాగదు, మందు తాగదు, మా అమ్మాయికి ఎవరితోనూ సంబంధాలు లేవు, మా అమ్మాయి అందరిలాంటి అమ్మాయి కాదు అని వాళ్ళ అమ్మ చెప్పింది అని చెప్తున్నారు. అవన్నీ ఎందుకు చెప్తారండి అసలు? అర్థం కావట్లే.
అంటే అమ్మాయి మందు తాగుతుంది, సిగరెట్ తాగుతుంది అని ప్రూవ్ చేయాలనికే ట్రై చేస్తున్నారా?
అంతే, దానికే అందుకే చెప్తున్నాడు ఇవన్నీ అతను. అంటే ఇవన్నీ చెప్పి నీ మీద చూడు నేను ఎంత కక్ష తీర్చు, నువ్వు కాదు డివోర్స్ అడిగేది, నేను తీసుకుంటా నీ దగ్గర నుంచి డివోర్స్ అని.
ఓకే.
అసలు ఇంత తతంగం దేనికి
అంటే డివోర్స్ చేయాల్సి వస్తే భరణం ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందా?
ఇవ్వాల్సి వస్తుందో అనని, పెళ్లి ఖర్చులు ఇవ్వాల్సి వస్తుందని, ఇవన్నిటి కోసం అని చెప్పి ఆ అమ్మాయే మంచిది కాదు అని ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు. దానికి ఊతం ఇస్తుంది ఎవరు అని అడుగుతున్నా నేను. పోలీసులు కాదు. అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? అసలు ఏంట్రా నువ్వు కౌన్సిలింగ్కి రమ్మంటే రాకోకుండా మీడియా హౌసుల చుట్టూ తిరుగుతున్నావేంటి? అసలు నువ్వు మీడియాలో చెప్పాల్సిన అవసరం ఏంటి?
కౌన్సిలింగ్కి వచ్చి మా దగ్గర కదా చెప్పాల్సింది ఏదన్నా ఉంటే.
మా దగ్గర కదా చెప్పుకోవాలి. ఇప్పుడు వాళ్ళ నాన్న అదే అడుగుతున్నాడు. వాళ్ళు కౌన్సిలింగ్కి పిలిచారండి, కౌన్సిలింగ్కి వెళ్ళి కౌన్సిలింగ్లో చెప్పుకోవాల్సిన విషయాలు మీడియాలో ఎందుకు చెప్తున్నాడు అని అడుగుతున్నాడు వాళ్ళ నాన్న. ఏది ఏమైనా ఇలాంటి అవకాశవాదపు పరాన్న జీవులైన మొగుళ్ళు అవతారం ఎత్తే శాడిస్టులకి ఒక్క కేసులో అయినా గట్టిగా శిక్ష పడితే అప్పుడు దారికి వస్తారు.
ఓకే.
వీడెంత శాడిస్ట్ కాకపోతే వాళ్ళ నాన్న చెప్తున్నాడు, ఇలా మెడబొట్టుకొని గోడ మీద ఇలా చేయబెట్టి అమ్మాయిని మెడ పెసుకుపోయాడంట. కానీ ఆ అమ్మాయి ఏదన్నా కోపంలో ఏమన్నా మాట్లాడిన మాటలు రికార్డ్ చేసి అవి ఇప్పుడు మీడియాకు వదులుతున్నాడు, ఒకటికి రెండు కల్పించి. ఎంత అయితే మట్టుకండి అంత తీరిక పని పాట లేకుండా అమ్మాయి ఒక పక్కన సీరియల్స్లో సినిమాల్లో అవకాశాలు వచ్చే అమ్మాయి అత్తగారిని మీద తగాదా ఆడుకుంటా అత్తగారిని కొట్టుకుంటా అక్కడ కూర్చుంటుందా? మళ్ళీ వెంటనే వచ్చేసింది పెళ్ళైన వెంటనే హైదరాబాద్కి షూటింగ్లు పేరు చెప్పి అని మీరే అంటున్నారు. అసలు ఖాళీగా జులాయి వెదవగా తిరుగుతుంది నువ్వు, నీకు ఈ తగాదాలు పెట్టుకునే ఓపిక తీరిక ఉంటుంది. పని చేసుకునే అమ్మాయికి ఎక్కడి నుంచి అంత తీరిక వస్తుంది? అందుకని ఏ రకంగా చూసినా ఇట్లాంటి వాళ్ళని కట్టడి చెయ్యాలి. అసలు మీడియా హౌస్లు కూడా ఈ సందర్భంలో ఎంతో కొంత ఒక సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది.
ఎగ్జాక్ట్.
ఒక ఎంపతి చూపించాలి బాధితురాల పట్ల.
అసలు ముందు ఏది కరెక్టు?
అసలు కాదండి, రైటు రాంగు చెప్పటానికి మనం జడ్జిలం కాదు.
ఎవరు?
దానికి ఒక యంత్రాంగం ఉంది. ఎవరిది తప్పంటారు ఎవరిది ఒప్పంటారు అని మీరు అడిగిన దానికి కూడా నాకు అభ్యంతరం ఉంది ఒక రకంగా. కానీ మనం మామూలుగా నలుగురు కూర్చున్నప్పుడు తప్పొప్పులు ఎంచుతాము, దాన్ని పెద్ద తప్పు పట్టాల్సిన విషయం కాదు.
ఓకే.
కానీ మనం ఒక వరవళ్ళు అలా మాట్లాడేస్తాం కానీ అసలు తప్పొప్పుల గురించి మాట్లాడడానికి ఎవరమండి? ఇప్పుడు నన్ను తప్పని ఎవరన్నా అన్నారనుకోండి, ఏ విషయం గురించి తప్పు అంటారో దాన్ని సమర్థించుకుంటాను, నేను 100 ఎత్తుక్కుంటుకోగలుగుతా. మిమ్మల్ని తప్పంటే మీరు ఎత్తుక్కోగలుగుతారు. ఎవరి స్కిన్ వాళ్ళు కాపాడుకుంటారు కదా, దానిలో భాగంగానే చేస్తున్నాడు వీడు. ఇప్పుడు దాన్ని ఎలా ఎంకరేజ్ చేస్తారు? ఓ పక్కన ఆ అమ్మాయి మీద ఇప్పుడు ఎంత అవునన్నా కాదన్నా ఆ అమ్మాయికి ఈ సినిమా ఛాన్సుల విషయంలో కావచ్చు, సీరియల్స్ దీని మీద ఎఫెక్ట్ పడుతుందా పడదా?
ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీల్లోనండి ఏదైనా ఒక ప్రాజెక్ట్లోకి తీసుకోబోయే ముందు నువ్వు ఇప్పుడు ఫ్యామిలీ ప్లానింగ్లో ఉన్నావా అని అడిగేంత పరిస్థితి ఉంది.
ఈ సోకాల్డ్ ఆధునిక ప్రపంచంలో మాతృత్వానికి ఇచ్చే విలువ అది. ఇప్పుడు ఒకవేళ సపోజ్ తీసుకున్నారు ప్రాజెక్ట్లోకి ఆ అమ్మాయిని, అమ్మాయి ప్రెగ్నెంట్ అయింది, ఆ అమ్మాయి మెటర్నిటీ లీవ్ అని వెళ్తుంది. ఆ ప్రాజెక్టులో మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి అలవాటు కావాలంటే కష్టం కదా.
అవును.
అందుకని చెప్పి ఇంత కటువుగా ఉంటారు వీళ్ళు. మటుకు మామూలుగా ఉంటారా ఈ సినిమా వాళ్ళు? రేపు అమ్మాయికి ఛాన్సులు రాకపోతే ఎవరిది, ఎంత కష్టం అసలు. కానీ ఒకటే, మీరు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి ఇలా పెళ్ళి దాకా వచ్చి పెళ్ళి చేసుకుని ఇలా అవస్థలు పడే బదులు ఏం పర్వాలేదు. ఇప్పుడు చైనాలో అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటానికి ఇష్టపడట్లేదంట, ఉండండి మీరు కూడా అట్లాగే.
వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోవట్లే కదా మేడం ముందు.
తల్లిదండ్రులకే బుద్ధి రావాలి నన్ను అడిగితే.
అంటే సమాజం ఏమనుకుంటుందో, సొసైటీలో అరే కూతుర్ని పెళ్లి చేసి పంపించలేకపోతున్నాడు అని తల్లిదండ్రులు అంటారేమో అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా భయపడుతూ.
అదేనండి అంటారు. అవును, ఇప్పుడు ఇంత సమస్య వచ్చిందండి వీళ్ళకి, పెళ్లి చేశారు, పంపించారు, ఇలా జరిగింది. ఇప్పుడు ఎవరు అండగా ఉన్నారు చెప్పండి వాళ్ళకి? ఈ మాట్లాడతారు అనుకున్న సమాజం అండగా ఉందా? ఏదేమైనా ఆ అమ్మాయి వృత్తి మీద ఇది చాలా దెబ్బ పడుతుంది. అతని ప్లాన్ కూడా అదే, ఈ అమ్మాయిని నాకు ఉపయోగపడని కాడికి ఆ అమ్మాయి ఎందుకు సుఖపడాలి, అది వాడి బాధ.
ఓకే.
ఆ అమ్మాయి ఎలా, ఆ అమ్మాయి ప్రొఫెషన్లో అమ్మాయి ఉంటుంది, ఉండటానికి వీల్లేదు. ఈ అమ్మాయి ఈ కొందన బొమ్మ నాకు ఉపయోగపడాలని నేను పెళ్లి చేసుకుంది, ప్లాన్ వేసి అబద్ధాలు చెప్పి స్కీములు పెట్టి స్కీమింగ్ చేసి పెళ్లి చేసుకుంది. అందుకు నా చేతిలోంచి పిట్ట జారిపోతుంది, ఎట్లా ఈ పిట్టను కాపాడుకోవడం ఎట్లా, చేతిలో పెట్టుకోవడం ఎట్లా అని ఆలోచించాడు ఫస్ట్. చేయి జారిపోతుంది అన్నప్పుడు నాకు పనికిరాంది ఇంకొకళ్ళకి పనికిరావద్దు. ఇది మామూలుగా శరీరం మీద యాసిడ్ పోయడం కాదండి, మనసు మీద యాసిడ్ పోసినట్టు ఇది ఆ అమ్మాయికి. ఇంత దుర్మార్గానికి అతను తెగబడ్డాడు. ఇప్పటికైనా సరే పోలీసులు కళ్ళు తెరిచి, నువ్వు అసలు మీడియా హౌస్లకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి, నువ్వు తేల్చుకోవాల్సింది ఎక్కడా, ఆ అమ్మాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, ఇచ్చిన తర్వాత నువ్వు మీడియాకి ఎందుకు వెళ్ళావు అని అతన్ని ఒక్కతన్ని కనుక ప్రశ్నిస్తే, గట్టిగా శిక్ష పడేటట్లు చేస్తే, అసలు ఇతని మీద IT act పెట్టాలండి. నన్ను అడిగితే సైబర్ క్రైమ్ కేసు పెట్టాలి ఇతని మీద. ఆ అమ్మాయి ప్రైవేట్ లైఫ్ మొత్తం బయటికి తీసుకొస్తున్నాడు కదా. ఇప్పుడు నిజమేనండి, ఆ అమ్మాయి సిగరెట్లు తాగుతుంది అనుకుందాం, ఏ మగాళ్ళు సిగరెట్లు తాగట్లేదా? మగాళ్ళని వదిలేస్తున్నారు సిగరెట్లు తాగుతున్నారని, భార్యలు మందు తాగుతుందన్నారు, మగాళ్ళు మందు తాగట్లేదా? మందు తాగిన మొగుళ్ళని భరించట్లేదా ఆడవాళ్ళు? అంటే దీని అర్థం నేను ఇవన్నీ ప్రోత్సహిస్తున్నానని కాదు, వీళ్ళు పెట్టిన ఎలిగేషన్ గురించి అందుకు నేను మాట్లాడాల్సి వస్తుంది. దురలవాటు అంటే ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా ఒకటే అనే స్థాయిలో మీరు మనసులు మార్చుకోండి.
ఓకే.
నేనైతే తాగుతా, ఆ అమ్మాయి తాగటానికి వీల్లేదు. తాగాలా వద్దా అనేది ఆ అమ్మాయి చాయిస్, నీ చాయిస్ కాదు. అలాంటప్పుడు ఆ అమ్మాయి చాయిస్లకు కూడా నువ్వు గౌరవం ఇవ్వు. మాట్లాడాల్సి వస్తే ఇలా మాట్లాడాల్సి వస్తుంది మరి. అందుకని ఇక్కడ దాకా తెచ్చుకోవద్దు ఎవరు కూడా.
ఓకే.
తెచ్చుకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఒక పెళ్లి చేసుకుంటున్నాను అంటే నేను ఒక సౌకర్యాన్ని ఇస్తాను, భద్రతని ఇస్తాను, బాధ్యతగా ఉంటాను అనేవాడు భర్త అవుతాడు. కానీ ఇలా 2 లక్షలకి బేరం పెట్టేవాడు, స్పాలో మసాజ్ చేయమనేవాడు మొగుడు అవ్వడు. ఇది భారతదేశం, థాయిలాండ్ కాదు.
అవును.
భార్యలతో మసాజులు చేయించి భర్తలు తాగి పడుకోవడానికి. అక్కడ అంతే కదా, అక్కడ లీగల్ ఏదైనా. అందుకే చాలామంది మగాళ్ళు పనిచేయరు, ఆడవాళ్ళు పనిచేస్తే తెచ్చి కూర్చుంటారు. అందుకని ఇవన్నీ కఠోర సత్యాలు, వినడానికి బాగోవు, మాట్లాడడానికి అంతకంటే బాగుండవు. అందుకని దయచేసి ఎవరైనా సరే అసలు ప్రైవేట్గా ఉంచవలసిన వాటిని, గోప్యంగా ఉంచవలసిన వాటిని గోప్యంగా ఉంచడం నేర్చుకోండి. గోప్యత అవసరం.
ఎగ్జాక్ట్.
అంతేగాని ప్రతిదీ రోడ్డు మీద వేసుకోవటానికి కాదు. మీడియా ఉన్నది నిజమేంటి, నిజాన్ని నిజంగా, అబద్ధాన్ని అబద్ధంగా చూపించడానికి.